పితా పుత్ర పరిశుద్ధాత్మ నామమున ప్రభువునందు మిక్కిలి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈనాటి ధ్యానాంశం సంతోషించిరి, సాగిలపడిరి, సమర్పించిరి. బాలయేసును చూడడానికి వెళ్ళిన ఆ ముగ్గురు జ్ఞానులు చేసిన మూడు కార్యాలు ఈ నూతన సంవత్సరంలో ఉన్న మనం కూడా చేయాలి. మొదటగా పునీత పౌలుడు ఫిలిప్పీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయము 4వ వచనంలో, ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెబుతున్నాను, ప్రభువునందు ఆనందించండి. చాలామంది లోక వస్తువులు చూసి ఆనందిస్తుంటారు. కొంతమంది పొలాలను చూసి ఆనందిస్తారు, కొంతమంది ధనాన్ని చూసి ఆనందిస్తారు, కొంతమంది బిల్డింగ్లు చూసి ఆనందిస్తారు, కొంతమంది పొజిషన్ చూసి ఆనందిస్తారు. ఇవన్నీ ఆనందాలే, కానీ వీటన్నిటికంటే ఉత్తమమైనది ఏంటంటే ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించండి అని. కాబట్టి దేవుని యొక్క బిడ్డలుగా మనం ఎప్పుడైతే దేవుని ఆరాధించడంలోని, దేవుని ప్రేమించడంలోని, దేవుని ఆజ్ఞలు పాటించడంలోని, దేవుని వాక్యాన్ని ధ్యానించడంలోని మనము సంతోషిస్తామో దేవుడు మనలను గొప్పగా దీవిస్తుంటాడు. అదే మనం నేర్చుకోవాలి, అది ఇతరులకు నేర్పాలి. మొదటగా దేవుని ప్రేమించడంలో సంతోషించడం నేర్చుకోవాలి. ఆ ముగ్గురు జ్ఞానులు కూడా వెళ్ళి ఆ బాలయేసును చూసి సంతోషించారు, ఆ నక్షత్రాన్ని చూసి సంతోషించారు. నిజమే ప్రియులారా, ఆ నక్షత్రం బాలయేసు దగ్గరికి దారి చూపించిన రీతిగా నీవు నేను కూడా దేవుని బిడ్డలమైన మనం క్రీస్తు దగ్గరికి మనం ఎంతమందిని తీసుకుని వెళ్ళగలుగుతున్నాము? ఎంతమందికి ప్రభు మార్గాన్ని తెలియచేయగలుగుతున్నాము? మొదటగా మనం నడుస్తూ ఇతరులను కూడా ప్రభు మార్గంలో నడిచేటట్లు ప్రేరేపిస్తున్నాము. మనం ఆలోచించుకోవాలి. అందుకే ప్రభు యోహాను శుభవార్త 15వ అధ్యాయము 11వ వచనంలో, నా ఆనందం మీ యందు ఉండవలెననియు మీ ఆనందం పరిపూర్ణము కావాలననియు నేను మీతో ఈ మాటలు చెప్తున్నాను. దేవుని యొక్క వాక్యం ద్వారా మనం సంతోషించాలి లేదా ఆనందించాలి. అదే ప్రభు కోరుకుంటున్నాడు, నా ఆనందం మీ యందు ఉండవలెనని. ఆ ముగ్గురు జ్ఞానులు ఇమ్మానుయేలు దేవుడైన బాలయేసును చూసి ఆనందించారు. వాళ్ళు సుదూర ప్రయాణం చేసింది మర్చిపోయారు. వాళ్ళు పడ్డ కష్టాలన్నీ మర్చిపోయారు. దేవుని చూసి ఆనందించడం మొదలుపెట్టారు, లేక దేవుని చూసి సంతోషించడం మొదలుపెట్టారు. ఈ నూతన సంవత్సరంలో మనం మొదటి నిర్ణయం తీసుకోవాలి. నేను ప్రతిరోజు దేవుని ముఖాన్ని చూసి ఆనందిస్తాను, దేవుని వాక్యాన్ని చదువుతూ ఆనందిస్తాను, దేవుని సన్నిధిలో గడిపి సంతోషిస్తాను అని ఎప్పుడైతే నిర్ణయం తీసుకుంటావో నీ జీవితం ఫలభరితమవుతుంది. ఇక రెండవది, సాగిలపడ్డారు అంటే సాష్టాంగ ప్రణామం చేశారు. అవును ప్రియులారా, దేవునికి మనల్ని మనం సమర్పించుకోవాలి. ఎవరెవరైతే దేవునికి సమర్పించుకుంటారో వాళ్ళ జీవితాలలో దేవుడు నూతన కార్యాలు చేయడానికి, గొప్ప కార్యాలు చేయడానికి దేవుడు ఇష్టపడతాడు. దేవుని ద్వారా దీవించబడతాం. యెరూషలేము దేవాలయంలో ఒక స్త్రీ, పేద స్త్రీ వెళ్ళి తనకు కూలీకి వెళ్ళి తెచ్చిన 2 కాసులు కూడా ఆ చందా పెట్టెలో వేసినప్పుడు ప్రభు చెబుతున్నాడు, ఈమె తనకున్నదంతా సమర్పించింది. నిజమే ప్రియులారా, మనం దేవునికి మనల్ని మనం సాష్టాంగపడడం అంటే మనకున్న దానిని దేవునికి ఇవ్వడమే కాదు, దేవునికి మన జీవితంలో ప్రథమ స్థానం ఇచ్చి ఆయనని ఆరాధించాలి. మనం ఎప్పుడైతే దేవుని ఆరాధించగలుగుతామో ఆయన నుండి నూతన శక్తిని, నూతన బలమును పొందుకుంటాం. ప్రతిరోజు కొంత సమయం ఆయన్ని ఆరాధించడానికి, సాష్టాంగపడి ఆరాధించడానికి నిన్ను నీవుగా సమర్పించుకోవాలి. మనలను మనంగా సమర్పించుకోవాలి. మనమందరం దేవునికి సాష్టాంగపడి మన లేమితనాన్ని చెబుతూ ఆయన ఔన్నత్యాన్ని గుర్తించాలి. ఇక మూడవదిగా సమర్పించేరు. అవును ప్రియులారా, నీ అమూల్యమైన సమయాన్ని దేవునికి ప్రతిరోజు ఓ గంట సేపు ఎప్పుడైతే ఈ నూతన సంవత్సరంలో ఇస్తావో ఆయన బహుగా నిన్ను దీవిస్తాడు. అదే మత్తయి శుభవార్త 6వ అధ్యాయం 33వ వచనంలో, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదుకుడు, తరువాత మీకు అన్నీ సమకూర్చబడు. ముగ్గురు జ్ఞానులు మేము తెలివైన వాళ్ళమని వాళ్ళు అహంభావం లేదు కాబట్టి సాష్టాంగపడి వాళ్ళు లేమితనాన్ని దేవునికి ఎరుకపరిచారు. ఆ తరువాత వాళ్ళు సంచులు విప్పి దేవునికి సమర్పించారు. ఈ నూతన సంవత్సరంలో దేవునికి నువ్వేం నీ సమయం, నీ జీవితం, నీ యొక్క ప్రణాళికలు దేవుడికి సమర్పిస్తే బహుగా దీవిస్తాడు. ఇదే మనం చేయవలసింది. అందుకే ఈనాడు మనం ధ్యానించే అంశం సంతోషించేరు. దేవుని యందు సంతోషించాలి, దేవుని ముందు సాష్టాంగపడాలి, దేవునికి మన జీవితాలు సమర్పించాలి. అప్పుడు దేవుడు మన జీవితాన్ని బహుగా దీవిస్తాడు. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ప్రభు మిమ్మందరినీ ఆశీర్వదించి కాచి కాపాడునుగాక. ఆమేన్.